హలో గైస్, నమస్తే. Welcome to ismartRaviVlogs RS.
school పిల్లలే వస్తారు.
మనమైతే ఈరోజు హైదరాబాద్లోని రాజేంద్ర నగర్లో ఉన్న అగ్రికల్చర్ యూనివర్సిటీలో అయితే ఉన్నాం. ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్ ఏంటంటే నేషనల్ మిల్లెట్స్ కిసాన్ మేళా జరుగుతుంది. ఇక్కడ ఈ కిసాన్ మేళాలో మన తృణధాన్యాలు, రాగులు, కొర్రలు, సజ్జలు, అరికెలు, సామలు అనేవి ఉంటాయి కదా. మనం వడ్లను ఏ విధంగా అయితే పొట్టు తీసి మనము వాటిని బియ్యంగా మార్చుకుంటామో అలాగే ఇక్కడ మిల్లెట్స్ను కూడా వీటి పొట్టు తీసే వాటి యొక్క మిషన్స్ అయితే మనకు మన దగ్గర ఇక్కడ ఉన్నాయి. వీటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన సార్ వాళ్ళు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ మీ పేరు సార్?
నా పేరు మోహన్ కుమార్. మేము మదురైలో దాన్ ఫౌండేషన్ ఒక ఎన్జిఓ ఉంటుంది.
Okay sir.
దాంట్లో స్మాల్ మిల్లెట్ ఫౌండేషన్ ఒక డిపార్ట్మెంట్లో మిషన్ చేస్తాం.
Okay sir.
ఈ మిషన్ వచ్చి టేబుల్ టాప్ హల్లర్, ఇంకో మిషన్ వచ్చి పోర్టబుల్ హల్లర్ చెప్తాం.
Okay sir.
దీంతో ఈ మిషన్ గురించి మాట్లాడుతుంటేనే ఇది హాఫ్ HP motor single ఫేస్లో పనిచేస్తుంది.
Okay sir.
సిరిధాన్యంలో కొర్రలు, అరికెలు, ఉద్దులు, సామలు, వరిగా ఇట్లానే ఫైవ్ టైప్స్లో మైనర్ మిల్లెట్స్ అన్నా చేసుకోవచ్చు.
Okay sir.
ఈ హాఫ్ HP single phase motor గంటకి 50 kg వస్తుంది.
అంటే ఒక గడ్డకి 50 kg millets అయితే ఇది పొట్టు తీయడం జరుగుతుంది.
50 kg average millets వస్తుంది, పొట్టు తీయడం జరుగుతుంది.
ఓకే ఓకే.
అదే ఈ మిషన్లో అనుకుంటాం. ఈ మిషన్ వచ్చి పోర్టబుల్ మిషన్ చెప్తాం. ఇది వచ్చి యావరేజ్గా 300 to 400 kg output వస్తుంది ఒక గంటకి.
అంటే ఒక గంటకా సార్? Okay sir.
గంటకి 300 to 4 kg. ఈ మిషన్లో వచ్చి single phase, three phase రెండుమే జరుగుతుంది. 1 HP motor.
Okay sir. అంటే ఇది కాస్ట్ ఎంత పడుతుంది సార్? ఇది
ఇది వచ్చి 1,60,000 వస్తుంది, విత్ జిఎస్టీ ఎక్స్ట్రా వస్తుంది.
1,60,000. అంటే దీని మీద ఏమన్నా సబ్సిడీ ఉందా సార్?
సబ్సిడీ గవర్నమెంట్లో మనం అప్లై చేసుకోవాలి. 35% సబ్సిడీ ఉంటుంది.
అంటే ఫైనల్గా ఎంత రేట్ వరకు అయితే రావచ్చు సార్?
ఫైనల్గా అది సబ్సిడీ తర్వాత, సబ్సిడీ ఒక క్యాష్ తర్వాత అట్లా వస్తుంది.
ఓకే.
అది అంతా సబ్సిడీ గవర్నమెంట్లో డిసైడ్ చేస్తారు. మనం అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన తర్వాత ఎట్లా మనం డైరెక్ట్గా మనకి మినీ మిషనరీ కొటేషన్ ఒకటి, మన ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, ఇది మాత్రం ఉంటే అప్లై చేసుకోవచ్చు.
అంటే ఎట్లా అప్లై చేసుకోవాలి? ఓకే. అంటే ఏ వెబ్సైట్లో అప్లై చేసుకోమంటారు సార్ ఇది?
అది మనకి లోకల్లో విఏఓ ఆఫీస్ పోతాంనా వారు చేసిస్తారు. VAO.
VAO office. Okay sir. అయితే ఈ మిషన్ ఎంత పడుతుంది సార్ ఇది?
ఈ మిషన్ 88,000 వస్తుంది, Plus extra GST.
88. Okay. అంటే ఫైనల్గా ఎంత ప్రైస్ వరకు రావచ్చు సార్?
అది ఇప్పుడు వచ్చి మనం ఎలా అది సబ్సిడీ లేకుండా చెప్తామంటే 88% ప్లస్ జిఎస్టీ పక్కా చెప్పుకోవచ్చు. సబ్సిడీ అంతా సబ్సిడీ పోయి రావాలంటే మనం ఫైనల్గానే తెలుస్తుంది.
అంటే ఒకవేళ సబ్సిడీ ఒకవేళ అందరికీ వర్తిస్తుందా లేదంటే కొందరికి వర్తిస్తుందా?
సబ్సిడీ అందరికీ ఇస్తారు.
అంటే మామూలుగా అంటే ఎవరికైనా వర్తిస్తుంది సబ్సిడీ.
ఎవరికైనా.
అంటే ఇది 88,000 అంటే ఫైనల్గా సబ్సిడీతో పాటు ఎంతవరకు రావచ్చు సార్ ఇది?
35% సబ్సిడీ వస్తుంది.
35% సబ్సిడీ వస్తుంది.
35% సబ్సిడీ వస్తుంది. ఒక ఎగ్జాంపుల్కి 1 ల్యాక్ అంటే 35,000 సబ్సిడీ వస్తుంది.
35,000 సబ్సిడీ వస్తుంది.
సబ్సిడీ వస్తుంది. మీ 65,000 మనం కట్టుకోవాలి.
అయితే ఓకే. ఇది గంటకు ఎన్ని కేజీలు పడుతుంది సార్?
50 kg పడుతుంది.
గంటకు 50 కేజీలు. ఇది ఎంత పడుతుంది సార్?
300 కేజీ పడుతుంది.
గంటకు 300 కేజీలు.
300 కేజీ.
అయితే మీ కంపెనీ ఎక్కడుంది సార్ ఇంతకు?
ఈ మ్యానుఫ్యాక్చరింగ్ హోసూర్లో చేస్తాం.
ఎక్కడ సార్?
హోసూర్లో తమిళనాడు బత్తలపల్లి అనే ఏరియా.
Okay sir.
మన హెడ్ ఆఫీస్ వచ్చి మదురైలో ఉంటుంది.
ఓకే, మిమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే మీ కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఇస్తారా సార్?
మిమ్మల్ని అంటే మన 8667566368 అని మా ఈ నేమ్ సరవణన్, నేను మాట్లాడతాడు.
ఒకసారి చెప్పరా?
ఏమైనా చెక్ చేసుకోవచ్చు.
ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను కింద డిస్క్రిప్షన్లో నెంబర్స్ కూడా ఇస్తాను.
ఈ నంబర్ డిస్క్రిప్షన్లో నంబర్ వేస్తారు. నంబర్, మెయిల్ ఐడి, వెబ్సైట్ అంతా ఉంటుంది.
మీకు డౌట్ ఉంటే ఒకవేళ అక్కడ నెంబర్ తీసుకొని కాల్ చేసి మాట్లాడొచ్చు. చూశారు కదా, ఈ వీడియో అయితే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాము. రెండు మిషన్స్ అయితే ఉన్నాయి. ఇది 88,000 అని చెప్తున్నారు, అది 1,60,000 అని చెప్తున్నారు.
ఓట్లు తీసే మిషన్, ఓట్లు తీసే తెలంగాణలో ఓట్లు తీసాం కదా,
కానీ మనం అప్లై చేసుకుంటే సబ్సిడీ కింద మనకు ఇది 35% అయితే తగ్గే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మనము వడ్లను బియ్యంగా ఏ విధంగా అయితే మార్చుకుంటామో వీటిని అరికెలు, సామెలు, కొర్రలు ఇలాంటి వాటిని అన్నిటిని కూడా పై పొట్టు తీసి మనము వాడుకునే విధంగా రా మెటీరియల్ను మనం ప్రాసెస్డ్ మెటీరియల్గా మనం అయితే మార్చుకోవచ్చు.
1,60,000.
ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.